ఫ్రెండ్స్, నేను ఈరోజు బోటి ఫ్రై చేస్తాను ఫ్రెండ్స్. దానికోసం ముందుగా దీన్ని ఒక 3 kgs బోటి తీసుకున్నా ఫ్రెండ్స్. ఇందులో నేను ఒక వాటర్ ఏమి యాడ్ చేయలేదు. ఇందులో ఊరిన వాటర్ తోటే ఈ బోటిని మనము విజిల్ పెట్టి ఒక 4-5 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుందాం ఫ్రెండ్స్. తర్వాత ప్రాసెస్ చెప్తా. Hi friends, welcome to my channel Anushiva 2671 friends. ఈరోజు నేను బోటి ఫ్రై చేస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను ఇందులో ఒక 4 స్పూన్స్ సాల్ట్ వేసుకుంటాను ఫ్రెండ్స్. 4 స్పూన్స్ సాల్ట్ వేసుకొని ఒక 1 స్పూను పసుపు వేసుకుంటా ఫ్రెండ్స్. వేసి దాన్ని చక్కగా ఇలా కలుపుకుందాం ఫ్రెండ్స్, ఉప్పు అంత కలిసేలా. నేను ఇందులో ఫ్రెండ్స్ ఇది కుక్కర్ విజిల్ పెట్టి క్యాప్ పెడదాం ఫ్రెండ్స్. క్యాప్ పెట్టి ఒక్క 5 విజిల్స్ వచ్చేదాకా మనం గ్యాస్ పై పెట్టి ఉడికించుకుందాం ఫ్రెండ్స్. గ్యాస్ పై పెట్టి ఒక 5 మినిట్స్ ఉడికించుకుందాం. సారీ, 5 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇగో కుక్కర్లో 5 విజిల్ పెట్టుకొని మటన్ ఉడికించుకున్నా ఫ్రెండ్స్. మనం దీన్ని ఫ్రై చేసుకుందాం. దానికోసం ఫ్రెండ్స్ నేను ఇప్పుడు 3 kgs బోటికి 200 గ్రామ్స్ ఆయిల్ పోసిన ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అవ్వనిద్దాం. ఆయిల్ హీట్ అయ్యాక బోటి అందులో వేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులో ఇప్పుడు బోటి ఇందులో వేసుకుందాం ఫ్రెండ్స్. కుక్కర్లో వేసి ఉడికించుకున్న బాపద్ది బోటి ఇందులో వేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు బోటి వేసుకున్నాం కదా, దీన్ని మంచిగా చిటపటం అనేటట్టు మంచిగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా ఒక 10 మినిట్స్ ఇట్లా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం ఇంత ముందుకు బోటీలో ఉడికించుకునేటప్పుడు కుక్కర్లో మనం ఒక 4 స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాం కదా ఫ్రెండ్స్. తర్వాత చూసుకొని వేసుకుందాం. ఫస్ట్ అయితే కొద్దిసేపు దీన్ని ఇలా నూనెలో ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. బోటి కొద్దిగా ఇందులో నానబొక్క వేసిన ఫ్రెండ్స్. మొత్తం వెయిట్ వచ్చేసి 3 kgs friends. ఇగో ఇలా చిటపటం అనేటట్టు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఇప్పుడు ఒక 10 మినిట్స్ ఫ్రై చేసిన ఫ్రెండ్స్. 10 మినిట్స్ ఫ్రై చేసిన. ఇందులో ఒక 1 స్పూను పసుపు మనం ఇంత ముందుకు వేసుకున్నాం కదా ఫ్రెండ్స్ అందులో ఉడికించుకున్నప్పుడు. ఇప్పుడు ఇంకొక 1 స్పూను పసుపు వేసుకుందాం. దీంట్లో ఫ్రెండ్స్, ఇందులో ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాను ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంత ముందుకు మనము అందులో ఒక 4 స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇందులో కొద్దిగా లైట్గా ఒక హాఫ్ స్పూన్ అంతా సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. వేసుకొని ఇది ఒక 5 మినిట్స్ ఇట్లా ఫ్రై చేసుకుందాం. అల్లం పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఇది మూత పెట్టి ఉడికించుకోవాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, ఇలానే మూత తీసి ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం ఇంత ముందుకు కుక్కర్ విజిల్ తోటి ఉడికించుకున్నాం కదా, కాబట్టి ఇప్పుడు మనము నూనెలో ఫ్రై చేసుకోవడమే కాబట్టి ఇట్లా ఫ్రై కాబట్టి క్యాప్ పెట్టుకోకుండా ఇలా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒకవేళ క్యాప్ పెట్టుకొని ఉడికించుకోవడం వల్ల ఏంటంటే ముక్క మళ్ళీ మెత్తబడిపోతుంది ఫ్రెండ్స్, ఫ్రై పీస్ లాగా అనిపించదు. మూత పెట్టకుండా ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ముక్క గట్టిగా ఉండి ఫ్రై పీస్ తిన్నట్టు మంచి టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. క్యాప్ పెట్టకుండానే ఇలా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా నేను ఇప్పుడు 5 మినిట్స్ కలిపిన దీన్ని కొద్దిసేపు అట్లనే ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఇగో ఇలా ఇలా చిట్టపట్టం అనేటట్టు ఫ్రై అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో మనము కారం పొడి వేసుకుందాం ఫ్రెండ్స్. కారం పొడి వచ్చేసి నేనైతే ఒక 5 స్పూన్స్ వేసుకున్నా ఫ్రెండ్స్. నేను ఇందులో మిర్చి వేయలేదు కదా, మిర్చి వేయలేదు కాబట్టి 6 వేసుకుంటా ఫ్రెండ్స్. ఒక 6 స్పూన్స్ కారం పొడి వేసుకుంటానా. మేము కొద్దిగా స్పైసీగా తింటాం కాబట్టి 6 వేసుకున్నాం, మీరు ఒక 5 వేసుకుంటే వేసుకోండి ఫ్రెండ్స్. దీంట్లో ఒక 2 స్పూన్స్ మసాలా వేసుకుంటా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది ఒక 2 మినిట్స్ కలుపుకుందాం ఇలా. ఇప్పుడు మనం కారం పొడి వేసుకుంటే మాడుతుంది కాబట్టి ఫ్రెండ్స్ మీరు ఇప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. ఎంతసేపు నేను హైలో పెట్టి ఉడికించిన కదా, ఇప్పుడు గ్యాస్ సిమ్లో ఉంచుకొని ఇప్పుడు ఫ్రై ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేను ఏ వీడియో అయినా మీకు మెజర్మెంట్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. మీరు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలా చెప్తాను. ప్లీజ్ నా ఛానల్ ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఇంతసేపు మనం క్యాప్ పెట్టుకోలేదు కదా, ఇట్లా మంచిగా గట్టిగా ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు కారం పొడి వేసుకున్నాం కదా, ఇది ఇప్పుడు ఇందులో ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లో కొద్దిగంత కొత్తిమీర వేసుకుందాం ఫ్రెండ్స్. కొత్తిమీర వేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా వేసుకొని ఒక 1 మినిట్ ఇలా కలుపుకుందాం. కొత్తిమీర వేసుకున్నాం కదా, ఇంతకుముందు కారం పొడి వేసుకున్నాం, ఇప్పుడు కొత్తిమీర వేసుకున్నాం. దీన్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఇప్పుడు క్యాప్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు క్యాప్ పెట్టుకొని కారం పొడి కొద్దిగా ఉడికేదాకా ఇప్పుడు క్యాప్ పెట్టుకొని ఒక 10 మినిట్స్ కారము ఉడికేదాకా ఒక 10 మినిట్స్ క్యాప్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఒక 10 నిమిషాలు సిమ్లోనే ఉంచుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంతసేపు మనం సిమ్లో పెట్టి కొద్దిసేపు ఉడికించుకున్నాం కదా కారం పొడి వేసి. ఇప్పుడు మంట హైలో పెట్టి ఇంకొక 5 మినిట్స్ దీన్ని ఇలా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఒక 5 మినిట్స్ ఇట్లా ఫ్రై చేసుకోవాలి కంటిన్యూగా. ఈ విధంగా ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇగో ఫ్రెండ్స్, ఇట్లా చిటపట చిటపట అనుకుంటూ ఫ్రై అయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్లో ఒకసారి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి, నా ఛానల్ ఫాలో అవ్వండి. నా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఏ వీడియో అయినా మెజర్మెంట్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. మీరు ఒకసారి నా ఛానల్ చెక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బోటి కర్రీ రెడీ అయింది ఫ్రెండ్స్. Bye friends.